హై టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని తలుచుకొని చాలా ఎమోషనల్ అవుతున్నారట. చూడండి, మనము ఈ షాడో కార్డులో అయితే రీడింగ్ అయితే చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను నేను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్పుకుందాం. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి తనైతే చాలా ఆలోచిస్తూ ఉన్నారండి, థింకింగ్లో ఉన్నారు. మీ వ్యక్తి అయితే ఆలోచించుకుంటూ ఉన్నారు. అంటే సిచ్యువేషన్స్కి ఏం చేయాలో అర్థం కాని సరైన డెసిషన్ అనేది తీసుకోలేని సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారండి. ఫస్ట్ వన్ వచ్చేసి కంట్రోలింగ్. అంటే ఇప్పుడు తను చూజ్ చేసుకున్న వాళ్ళు సరైన వ్యక్తులు కాదని, తన ఎమోషన్స్ ఇప్పుడు ఏది తీసుకున్నా కానీ ఎటు వెళ్తాయో పరిస్థితులు, అంటే వాళ్ళు ఏంటంటే ఒక జెలసీ తోటి ఉంటారు. ఎలాంటి ఘాతకాలు చేయడానికైనా ఆ పర్సన్స్ అయితే వెనకాడరు. అలాంటి వాళ్ళతోటి మీ పర్సన్ లివింగ్లో ఉన్నారు ప్రజెంట్ now కూడా. అందుకని ఇప్పుడు ఏంటంటే నేను ఒక టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లోకి వచ్చాను, నేను చాలా మిస్టేక్స్ అనేటివి చేశానని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. తను రాంగ్ వేలో వెళ్ళానని, తన జీవితాన్ని తానే నిప్పలల్లో వేసి కాల్ చేసుకున్నానని కూడా మీ పర్సన్ అయితే సఫర్ అవుతున్నారు. అంటే మీ లైఫ్లోకి ఎప్పుడెప్పుడు వద్దామా అనే తను ఎమోషనల్గా హర్ట్ అవుతున్నారు. ఇప్పుడు తన జీవితం ఎలా అయిపోయిందంటే మీకు చేసి మీకేమో ఒక ఎమోషనల్ బాంబ్ అనేది పేల్చేసి తన జీవితం తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది జరిగింది. బట్ తను ప్రాక్టికల్‌గా ఉన్నాడు. ఎప్పుడు కూడా తనకి ఎమోషన్స్ యొక్క వాల్యూ అయితే తెలవలేదు. ఇప్పుడు మీ వల్ల తెలవడం అనేది అయితే జరిగిందండి. ఇప్పుడు తనకి ఎవరు మీతో ఉండాలా? తనతో ఉండాలా? అని కూడా తనకైతే డిసైడ్ కాలేకపోతూ ఉన్నారు మీ వ్యక్తి. థర్డ్ పార్టీయా? మీరా? అని కూడా మీ వ్యక్తి డెసిషన్ అనేది తీసుకోలేకపోతూ ఉన్నారు. అంటే జీవితం మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇప్పటికీ ఈ పీరియడ్ ఇంత జరిగిన తర్వాత కూడా తను ఒక క్లారిటీకి అనేది రాలేకపోతున్నానని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎమోషన్స్ అన్నీ కూడా తను అణిచేసుకొని అయితే ఉంటూ ఉన్నారండి. దేవుడు ముందు మొక్కుకుంటూ ఉన్నారు. నేను తప్పు చేశాను, నా పర్సన్‌కి ఇలా ద్రోహం చేసి ఉండకూడదు అని, చేసిన తప్పు ఎలా వెళ్తుంది, నేను ఎలాంటి కర్మ అనుభవిస్తాను అనే విధంగా ఆ పర్సన్ అయితే పశ్చాత్తాప పడుతున్నారు. తనను ఒక జోకర్ లాగా కూడా ఇతరులు చూస్తూ ఉన్నారని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. అంటే తనని ఒక కామెడీ పీస్ లాగా అయిపోయింది తన జీవితం. తనని అందరూ కూడా అలాగే అనుకుంటూ ఉన్నారని కూడా తను అనుకుంటూ ఉన్నారు. మీరు క్షమిస్తారా తనని? క్షమించారని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే మీకు చేయరాని ద్రోహం అనేది చేసేసానని ఆ పర్సను ఒప్పేసుకుంటూ ఉన్నారండి. ఒప్పుకుంటున్నారు. మిమ్మల్ని బాధ పెట్టిన దానికి పశ్చాత్తాప పడుతున్నారు. ఇప్పుడు ఇంత ఈ జరిగిన ఈ సిచ్యువేషన్‌లో కూడా తన థర్డ్ పార్టీని వదలాలా? ఉండాలా? అనేలాంటి క్లారిటీ లేకుండా మీ వ్యక్తి అయితే ఉన్నారు. తనకి ఫ్రీడమ్ అనేది కావాలని ఈ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. అంటే నేను చాలా తప్పు చేశాను. నా తప్పులన్నీ సరిదిద్దుకోవాలి. నాకు మంచి జీవితం కావాలి. తను మీతోటి ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ లైఫ్ అనేది గడిపేవారు. బట్ ఇప్పుడు అలాంటి లైఫ్ అనేది కూడా తనకి మిస్ అయిపోయిందని కూడా ఈ పర్సన్ చెప్పుకుంటూ ఉన్నారు. అద్దం ముందు నిల్చొని చూసుకుంటే తనకి తన మిస్టేక్సే కనబడుతూ ఉన్నాయని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఎక్కువగా ఒంటరిగా ఉంటున్నారు. అంటే ఇతరులతోటి ఎక్కువగా స్పెండ్ చేయడం లేదు. ఎవరితోటి కూడా గడపడం అనేది మీ వ్యక్తి చేయడం లేదు. అంటే తను మిస్టేక్స్, తప్పులు అనేటివి చేశారు కాబట్టి తను ఏ వ్యక్తితోటి కూడా కలిసి ఉండడం లేదు. ఒక రాంగ్ రిలేషన్‌లోకి వెళ్ళాను. బ్యాడ్ నేను వెళ్ళిన చూజ్ చేసుకున్న పర్సన్ రాక్షస స్వభావం ఉన్న వాళ్ళు, నన్ను వాళ్ళు పట్టి పీడిస్తూ ఉన్నారు అని కూడా మీ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు వారి యొక్క అంటే మంచిగా ఉంటుంది. అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్తే తనకి డబ్బు, కష్టపడకుండా డబ్బులు వస్తాయనేసి, అలాగే మంచి వాళ్ళతోటి రిలేషను, ఎంటర్టైన్మెంటు అన్నీ ఉంటాయని తను ఎక్స్పెక్ట్ చేశారు. బట్ అదంతా లేదు. మిస్ అయిపోయింది. నేను ఎందుకు ఇలా చేశాను? నేను రాంగ్ వేలో వెళ్ళాను.
వాళ్ళు ఎప్పుడు నా నుంచి డబ్బు లాక్కోవడమే తప్ప నాకు పెట్టడం అంటూ ఏం లేదు. వాళ్ళ అవసరానికి నన్ను యూజ్ చేసుకుంటున్నారు. అవసరం అయిపోగానే నన్ను పరాయి వ్యక్తిలాగా ట్రీట్ చేస్తున్నారు. అంటే మనం డాగ్ను చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, దాన్ని ప్రేమిస్తూ ఉంటారు. కానీ దాంతో ఉండను లేరు కదా, దానికి ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. దాని స్థానం ఎక్కడో అక్కడ. ఇప్పుడు మీ వ్యక్తి స్థానం కూడా థర్డ్ పార్టీ అలాగే ఉంచేస్తుంది అనమాట. అంటే ఒక కుక్కను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతుంది అనమాట. అలా చేసేసరికి కూడా మీ పర్సన్ తట్టుకోలేకపోతూ ఉన్నారు. నేను ఎంత ద్రోహం చేశాను అని ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు, మీ పట్ల బాధపడుతూ ఉన్నారు. మీకు చేయరాని ద్రోహం అనేది చేశానంటూ ఉన్నారు. మీ వ్యక్తికి మీకు కూడా ఇద్దరికి కూడా మీకు స్పేస్ అనేది వచ్చేసి 3-4 ఇయర్స్ ఎబో అయితే అవుతుందండి. దానివల్ల కూడా మీకు అందులో పెద్దవాళ్ళ వల్ల విడిపోయిన వాళ్ళు ఉన్నారు. మ్యారేజ్ బంధం అయితే, అలాగే లవర్స్ అయిన అనుకోండి, చిన్న చిన్న అంటే ఇప్పుడు మీ పర్సన్కి లవర్స్ అయితే మామూలుగా మాట్లాడుకుంటూనే చీటింగ్ అనేది చేస్తూ ఉంటారు కదా, అలా చేసేసారనమాట. వాళ్ళు అలా మీకు చాప కింద నీరులాగా తీసుకొస్తారని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు దగ్గరగా ఉన్న వాళ్ళే మీకు ద్రోహం చేయడం అనేది జరిగింది. అది బంధం పరంగానైనా, లవర్స్ పరంగానైనా, ఎవరైనా మీ పార్ట్నర్ తోటి ఉన్న ఆ థర్డ్ పార్టీ కూడా మీకు అంత ద్రోహం చేస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు ఏంటంటే చాప కింద నీరులాగా వండుకుంటూ చెప్పేటివేమో శ్రీరంగ నీతులు చేసేటి శ్రీకృష్ణ శిష్టలు అనేలాగా వాళ్ళు చేయడం అనేది జరిగింది. అలా చేస్తూ మీకు ఇబ్బంది, పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళ వల్ల చాలా పెయిన్ అనుభవించారు. కోలుకోలేని దెబ్బ కొట్టేసి వాళ్ళు వెళ్ళిపోవడం, మీరు ఇలా సింగిల్గా ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు ఉంటున్న ఎలోన్ సిచ్యువేషన్, పరిస్థితి, బాధ, మీరు మీ వ్యక్తి మిమ్మల్ని వదిలేసిపోయినప్పుడు మీ గుండెల్లో అగ్ని పర్వతాలు బ్రద్దలు కావడం అనేది జరిగింది. వాటన్నింటిని కూడా మీరు తట్టుకొని నిల్చున్నారు, నిలబడ్డారు. మీ వర్క్ మీరు చేసుకుంటున్నారు. మీరు కెరీర్ పైన ఫోకస్ అనేది పెట్టారు. తను ఉన్నా లేకున్నా కూడా మీ జీవితం మీరు గడుపుతున్నారు. ఇప్పుడు తను ఏంటంటే, నేను మంచి నా వ్యక్తికి ద్రోహం చేశాను, నేను చూజ్ చేసుకొని కూడని వాళ్ళని నేను చూజ్ చేసుకున్నాను, వీళ్ళ యొక్క పీడ నాకు ఎప్పుడు విరగడవుతుందా అని మీ పర్సన్ చూస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ పాయింట్స్ ఇది రాశుల పరంగా చూద్దామండి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కన్యారాశి, కుంభరాశి, మేషరాశి, మకర రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, మిథున రాశి ఇవి రావడం అయితే జరిగింది. లెటర్స్ అండి, మీ వ్యక్తి యొక్క letters S letter, N letter, V letter, C letter, Y letter, N letter, say sorry అండి, అది Z letter, J letter, T letter, K letter, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 7 అండి, 7, 17, 30, 24, 14, 13, 16, 22, 15, 21, 23, 3, 12, 28, 4, 26, 25, 1, 11 అండి. నేను చెప్పిన పాయింట్స్ మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.